World biggest reality show Bigg Boss గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తెలుగులో ప్రస్తుతం 8వ సీజన్ జరుగుతుంది. మరో 4 రోజుల్లో ఈ సీజన్ కూడా పూర్తి కానుంది. ఆదివారం Bigg Boss 8 grand finale episode జరగనుంది. దాంతో ఈ సీజన్ పూర్తవుతుంది. ఈ సీజన్ ఎండ్ అవ్వడానికి కేవలం విన్నర్ ఎవరో అనే ఆసక్తి జనాల్లో మొదలైంది. బిగ్ బాస్ గురించి ఏ చిన్న వార్త వచ్చినా వదలట్లేదు. సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఇక బిగ్ బాస్ పై ఆడియన్స్ కు మరింత క్యూరియాసిటీని పెంచేందుకు హౌస్ లోకి సెలబ్రిటీని తీసుకుని వస్తున్నారు. నిన్న సీరియల్ ప్రమోషన్స్ కోసం ప్రభాకర్, ఆమనీలు హౌస్ లో సందడి చేశారు. తాజాగా ఇవాళ ఎపిసోడ్ బిగ్ బాస్ ప్రోమోను రిలీజ్ చేశారు. ఆ ప్రోమోలో బిగ్ బాస్ హౌస్ కు బ్రహ్మముడి కావ్య వచ్చింది. ఆమె చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఆ ప్రోమో ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం రండి. తాజాగా విడుదలైన ప్రోమోలో బ్రహ్మముడి కావ్య హౌస్లోకి వచ్చింది. ముందుగా హౌస్ మేట్స్ అందరూ ఆమెకు స్వాగతం పలికారు. కావ్య హౌస్లోకి రాగానే అదిరిపోయే డాన్స్తో హౌస్ మేట్స్లో జోష్ని నింపింది. ఆ తర్వాత ఏంట్రా మీరంతా బిగ్ బాస్ హౌస్కి వచ్చారా లేక వెయిట్ లాస్ థెరపీకి వచ్చారా, ఇంత స్లిమ్ అయ్యారు అని సెటైర్ వేస్తుంది. ఇక బిగ్ బాస్ ఆమెను కావ్య, మీరు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు అనగానే మీ లైఫ్లో రొమాన్స్ అనేదే ఉండదా, అందమైన అమ్మాయి వస్తే రొమాంటిక్గా మాట్లాడరా అని అంటుంది. దానికి అవినాష్ అమ్మాయి అందంగా ఉంటే అంటారు అని సెటైర్ వేస్తాడు. ఇక హౌస్లో గౌతమ్ ప్రేరణపై సెటైర్ వేస్తుంది. ఆ తర్వాత అవినాష్ కావ్యతో గేమ్ ఆడిస్తారు. ఇక కావ్య టైం అయిపోయింది వెళ్ళాలి అని చెప్తాడు. అక్కడితో ప్రోమో పూర్తవుతుంది. ఇవాళ ప్రోమో ఆసక్తిగా ఉండబోతుందని తెలుస్తుంది. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇక ఓటింగ్ పర్సంటేజ్ ఒకేలా ఉన్నా ఓట్లు మాత్రం ఎక్కువ తక్కువగా ఉన్నాయి. నిఖిల్ కంటే ముందంజలో గౌతమ్ టాప్ 1 ప్లేస్లో దంచి కొడుతున్నాడు. గౌతమ్ కృష్ణకు 17,111 ఓట్లతో 31% ఓటింగ్ సాధించగా, నిఖిల్ 16,884 ఓట్లతో అదే 31% ఓటింగ్ను తెచ్చుకుని రెండో స్థానంలో నిలిచాడు. ఓట్ల ప్రకారంగా చూస్తే నెంబర్ 1 స్థానంలో గౌతమ్, రెండో స్థానంలో నిఖిల్ ఉన్నారు. ఓటింగ్ శాతం పరంగా ఇద్దరు ఒకే స్థానంలో నిలిచారు. ఎప్పటిలాగానే వీరిద్దరి మధ్య గట్టి పోటీ నెలకొంది. ఇక మూడో స్థానంలో 11,660 ఓట్లతో 21%తో నబీల్ అఫ్రీది నిలిచాడు. అంటే బిగ్ బాస్ విన్నర్ ఓటింగ్లో టాప్ 3 ప్లేస్లో నబీల్ని పెట్టారు ఆడియన్స్. అలాగే టాప్ 4 ప్లేస్లో ప్రేరణ ఉంది. అందరికన్నా తక్కువ ఓటింగ్లో అవినాష్ ఉన్నాడు. అయితే ఈ ఓటింగ్లో గౌతమ్, నిఖిల్ ఓట్లు స్వల్ప తేడాల్లో ఉన్నాయి. కానీ వీరితో పోల్చుకుంటే ఇతరుల ఓటింగ్లో చాలా భారీ తేడా కనిపిస్తుంది. ఇప్పటి వరకు గౌతమ్ విన్నర్ అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరో 2 రోజుల్లో విన్నర్ ఎవరు అనేది తెలియాల్సి ఉంది.